మిత్రులందరికీ నమస్కారం. కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి శ్రీమతి నిర్మలా సీతారామన్ గారు తొమ్మిదవసారి కేంద్ర ప్రభుత్వం తరఫున బడ్జెట్ను రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడవ సంవత్సరానికి పార్లమెంటుకి సమర్పించారు. ఈ బడ్జెట్ రెండు వేల నలభై ఏడు వికసిత భారత్ లక్ష్యంగా తాను ప్రవేశపెట్టుతున్నట్టు యాభై మూడు పాయింట్ ఐదు లక్షల కోట్ల సైజు ఉన్నటువంటి ఈ బడ్జెట్ గురించి ఆమె ప్రస్తావన చేశారు. ఇందులో అనేక అంశాలని ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి ఆదాయ పన్ను చట్టంలో మార్పులతోటి కొత్త పన్ను అమల్లోకి వస్తుంది. దాదాపు యాభై శాతంకు పైగా సెక్షన్లు దీంట్లో కుదించారు, సరళీకరించామని చెప్పారు. సామాన్యుడు కూడా నేరుగా IT return దాఖలు చేసుకోవడానికి తోడ్పడే పద్ధతిలో ఇది ఉంటుందని చెప్పి ఆమె ప్రకటన చేశారు. ఉద్యోగులు, సాధారణమైనటువంటి వాళ్ళు వ్యక్తిగత ఆదాయపు పన్ను రాయితీకి సంబంధించి కొన్ని ఎక్స్పెక్టేషన్స్తో ఉన్న వాళ్ళకందరూ కూడా నిరాశ కలిగించే పద్ధతిలోనే ఆమె ప్రతిపాదనలు ఉన్నాయి. ఆదాయపు పన్ను విధానంలో సరళీకరణ గురించి, చట్టంలో సరళీకరణ గురించి చెప్పారు తప్ప సాధారణమైనటువంటి వాళ్ళకు ఉపయోగపడేటట్టుగా లేదు అనేది స్పష్టంగా పేర్కొనడం జరిగింది. అదే మాదిరి ఆమె అనేక అంశాలని ప్రస్తావన చేశారు. మౌలికమైనటువంటి విషయాల్ని మనం చూస్తే ఈ బడ్జెట్ ఓవరాల్గా చెప్పే విషయం ఏంది? ఈ దేశంలో ఉన్నటువంటి నూట నలభై కోట్ల మంది ప్రజలలో అత్యధికులైనటువంటి సామాన్యులకి, సాధారణమైనటువంటి వాళ్ళకి, గ్రామీణ ప్రాంతాల్లో నివాసం ఉన్నటువంటి ప్రజానీకానికి ఇది తోడ్పడే బడ్జెట్ అని అంటే నిశ్చయంగా చెప్పచ్చు, నిర్మోహమాటంగా చెప్పచ్చు, ఇది ఏ రకంగానూ సామాన్యుడికి ఉపయోగపడే బడ్జెట్ కాదు. గతంలో ఎప్పటికంటే కూడా తీవ్రమైన నిరాశను మిగిల్చినటువంటి బడ్జెట్ అని చెప్పి నూటికి నూరు రూపాయలు చెప్పచ్చు. టీవీ ఛానల్స్లో అదే మాదిరి ఇంటలెక్చువల్స్గా ఉన్నటువంటి వాళ్ళు లేదా బడ్జెట్ని విశ్లేషణ చేసేటి వాళ్ళు, ఆర్థిక రంగ నిపుణులు చాలామంది టీవీ ఛానల్స్లో మాట్లాడుతున్నది ఏమంటే ఇది నిరాశ కలిగిస్తూ ఉంది. ముఖ్యంగా ఇన్వెస్టర్స్కి చాలా పెద్ద నిరాశను కలిగించింది అని చెప్పి, సంపన్నులు కూడా ఇది నిరాశను మిగిల్చింది అని చెప్పేటువంటి చర్చ మొదలైంది. దీన్ని దేని ఆధారంగా నేను చెప్తున్నానంటే, స్టాక్ మార్కెట్ సెన్సెక్స్ కానీ నిఫ్టీ పాయింట్లు నిర్మలా సీతారామన్ గారు బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడు లాభాల్లో చేయించింది. ప్రవేశపెట్టి ఆమె ప్రసంగం ఒక అరగంట సేపు నడిచినంత వరకు లేదా గంట దాకా దగ్గర దగ్గర నడుస్తున్నంత వరకు సెన్సెక్స్ లాభాల బాటలో చూపిస్తూ ఉంది. ఆమె బడ్జెట్ ముగిసే సమయానికి దాదాపు ఒక దశలో సెన్సెక్స్ రెండు వేల పాయింట్ల దాకా పోయి నష్టపోయింది. ఒక్కసారిగా స్టాక్ మార్కెట్ కుప్పకూలిపోయిందని చెప్పి వార్తలు రావడం ప్రారంభమైంది. నిఫ్టీ కూడా అదే మాదిరి రెండు వందల పాయింట్ల నష్టం బడ్జెట్ ముగిసే సమయానికి ఉంటే దాదాపు ఒక గంట తర్వాతకు వచ్చేటప్పటికి ఆరు వందల పాయింట్లకి కూలిపోయింది అని చెప్పి కుప్పకూలిపోయింది స్టాక్ మార్కెట్లో అని చెప్పి ఓ పెద్ద చర్చ, స్క్రోలింగ్స్ ఇవన్నీ కూడా మా టీవీల్లో రావడం, అదే మాదిరి చాలామంది చర్చలు, అంటే సంపన్నులు కూడా ఇదేం ఒరిగపెట్టలేదు అన్నటువంటి చర్చ మరొకవైపు చర్చ మొదలైనటువంటి విషయాన్ని నేను మీ దృష్టికి తీసుకొస్తున్నాను. అంటే ఇది సంపన్నులకి ఉపయోగపడకుండా సామాన్యుడికి ఉపయోగపడకుండా ఎవరికి ఉపయోగపడింది అని చెప్పి చూస్తే దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. ఇది పూర్తిగా సంపన్నులకి, కార్పొరేట్ శక్తులకి అనుకూలమైనటువంటి బడ్జెట్. దాంట్లో ఏమి వేరే మాట ఏమీ ఉండాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకు వాళ్ళు కూడా నిరాశ చెందారనంటే వాళ్ళు అనుకున్న స్థాయిలో వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్కి అనుగుణంగా ఈరోజు మా లాభాల వేగం మరింత పెరగడానికి తోడ్పడేటట్టుగా లేదు అనేది వాళ్ళ అంచనాలాగా ఉంది. అందుకనే ఈ స్టాక్ మార్కెట్ మొత్తం కుప్పకూలిపోయింది అన్నటువంటి చర్చ మొదలైంది. ఇక్కడ మనం గమనించాల్సినటువంటి అంశాలు ప్రధానమైనటివి ఏమంటే, వాస్తవంగా ఆర్థిక సర్వే ఫైనాన్షియల్గా ఈ దేశం తీవ్రం ఒక గడ్డు పరిస్థితిని ఎదుర్కొంటూ ఉంది. ఈ బడ్జెట్లో దానికి పరిష్కారాన్ని చూపాలని చెప్పి ఆర్థిక సర్వేలు సూచించారు. పోటీతత్వం పెరగాలి ప్రధానమైనటువంటి అంశాలు ఆర్థిక సర్వేకి సంబంధించి చాలా సూచనలు చేశారు. ఆర్థికంగా సంక్షోభం మాటున ఉంది అన్నటువంటి అర్థంలోనే ఆర్థిక సర్వే చెప్పింది. కానీ బడ్జెట్లో దాన్ని ఏమి అంగీకరిస్తూ నిర్మలా సీతారామన్ గారు ఏం మాట్లాడలేదు. ఆర్థికంగా చాలా బలోపేతమైనటువంటి స్థితిలో ఉంది భారతదేశం, నెంబర్ వన్ స్థానంలో మనం ఉన్నాం, మన జీడిపి ఏమి తగ్గలేదు, మన సంస్కరణల్ని యథాతథంగా కొనసాగిస్తున్నాము, అంతర్జాతీయ మార్కెట్లో పోటీతత్వాన్ని కలిగి ఉంది ఈ దేశం, ఎగుమతుల మీద ఆధారపడి లేము, మనం స్వయం సిద్ధంగానే బలీయమైనటువంటి స్థితిలో ఉన్నాము అని చెప్పి ఆర్థిక సర్వేలో చెప్పిన దానికి భిన్నమైనటువంటి పద్ధతిలో ఏమో ప్రసంగం కొనసాగింది.
వాస్తవంగా ఈ బడ్జెట్ ప్రజల్ని పట్టించుకునే బడ్జెటే అయితే వేటి గురించి ప్రస్తావన ఉండాలి అని చెప్పి చాలామంది ఇంటలెక్చువల్స్ కానీ లేదా ఈ దేశంలో మౌలికమైనటువంటి సమస్యలు ఏమున్నాయో వాటిని ప్రశ్నించాలి లేదా వాటికి పరిష్కారాలు చూపాలనుకున్నటువంటి వాళ్ళు ప్రధానమైనటువంటి చర్చ చేసింది ఏమనంటే నిరుద్యోగ సమస్య. దేశం ఎదుర్కొంటున్నటువంటి పెద్ద సమస్యల్లో ఇప్పుడు నిరుద్యోగ సమస్య చాలా ప్రబలంగా ముందుకొచ్చింది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇంట్రడ్యూస్ చేయబడిన తరువాత ఇప్పుడు దేశంలో అతిపెద్ద సవాలుగా మారింది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ఏఐ అనేది. ఈ కారణంగా చాలా పెద్ద ఎత్తున నిరుద్యోగం రాబోతోంది. పెద్ద పెద్ద సంస్థల్లో ఉద్యోగాలు తీసేయబోతున్నారు. తాజాగా అమెజాన్లో కూడా పదహారు వేల మంది ఉద్యోగుల్ని మన బడ్జెట్ ప్రవేశపెట్టడానికి మూడు నాలుగు రోజుల ముందు పదహారు వేల మంది ఉద్యోగుల్ని పద అమెజాన్ లాంటి కంపెనీలోంచి తీసేశారు. ఇది ఒక అమెజాన్ కాదు, కార్పొరేట్ సెక్టర్ మొత్తం ఈ సమస్య ఉన్నది. ఉన్నటువంటి ఉద్యోగాలు కూడా కోల్పోయే పరిస్థితి ఏర్పడినటువంటి తరుణంలో దీన్ని ఎట్లా ఎదుర్కోవాలనేది ఈ బడ్జెట్లో కనీసమైనటువంటి ప్రస్తావన లేదు. ప్రస్తావన లేకపోగా ఈ సంస్కరణల ద్వారానే ఉపాధి కల్పనని మేము మరింత పెంచుతాము అని చెప్పి నిర్మలా సీతారామన్ గారు దాంట్లో చెప్పడం అనేది ఏ రకంగానూ ఈ సమస్యను పట్టించుకున్నట్టుగా మనకు కనపడదు. అదే మాదిరి ఉపాధి హామీ పథకం కొద్ది రోజుల ముందే ఈ చట్టానికి మార్పు చేశారు, గాంధీ పేరును తీసేశారు, దాని రోజులను తగ్గించారు, రకరకాల మార్పులు చేసి అల్టిమేట్గా ఈ పథకాన్ని నిర్వీర్యం చేసి ఈ పథకం గురించిన ప్రస్తావన అయినా దీంట్లో ఉంటుంది, ఏదో మార్పు ఉంటుంది అని చెప్పి చాలామంది ఆశించారు. అది కనపడలేదు. వాస్తవంగా కరోనా సమయంలో రెండు వేల ఎనిమిదవ సంవత్సరంలో ఆర్థిక సంక్షోభం ఈ దేశంలో ఏర్పడినటువంటి తరుణంలో ఈ దేశానికి ఏదైనా ఉపయోగపడింది, ప్రజలను ఆదుకున్నది ఏమన్నా ఒక పథకం ఉందంటే అది మహాత్మా గాంధీ పేరుతో ఉన్నటువంటి ఉపాధి హామీ పథకం, ఉపాధి హామీ చట్టం అనేది ఈ దేశాన్ని కాపాడింది. ఆ అంశాన్ని విస్మరించి ఈ బడ్జెట్లో దాని గురించి ప్రస్తావన కూడా ఏమీ లేకుండా ఉండడం అనేది మనకు కనిపిస్తుంది. అదే మాదిరి ధరల పెరుగుదల ఇదొక సీరియస్ అంశంగా ఉంది. ధరల పెరుగుదల గురించి ప్రస్తావన లేకపోవడం స్పష్టంగా కనిపించింది. సరుకుల ధరలు విపరీతంగా పెరిగినాయి. సామాన్యుని వినియోగించే నిత్యావసర వస్తువుల ధరలు విపరీతంగా పెరిగినాయి. చాలా తీవ్రమైనటువంటి పరిస్థితి ఉంది. పెట్రోలు, డీజిలు, గ్యాస్ ధరల్ని తగ్గిస్తారని చెప్పి ఆశిస్తే అదేమీ ఈ దీంట్లో కనపడకపోవడం అనేది ఒక ప్రత్యేకంగా మనకు కనిపిస్తుంది.
డీజిల్ ధరలు ముఖ్యంగా పెరగడం వల్ల సరుకుల ధరలు ఈ కాలంలో విపరీతంగా పెరిగింది. దీని ప్రభావం సరుకు రవాణా మీద పడి చాలా పెద్ద ఇబ్బందులు ఉన్నటువంటి స్థితిలో దీని గురించి కూడా ప్రస్తావన చేయకపోవడం అనేది ఒక పెద్ద సమస్యగా మనం గమనించవచ్చు. ఎరువులు సమస్య చాలా తీవ్రంగా ఉంది దేశంలో. ఎరువుల ధర గురించి కానీ వీటి గురించి ప్రస్తావన లేదు. ఇది కూడా ఒక ముఖ్యమైనటువంటి అంశంగానే మనం గమనించాలి. సబ్సిడీల గురించి, రాయితీల గురించి ప్రజలకు ఉపయోగపడే ఏ రకమైనటువంటి చర్య దీంట్లో ప్రకటించకపోవడం అనేది ఒక ముఖ్యమైనటువంటి సమస్యగా మనం భావించాలి. కొనుగోలు శక్తి లేదు. ఇప్పుడు లేబర్ కోడ్స్ అమలు వీటి మీద ఫిబ్రవరి పన్నెండవ తారీఖున చాలా పెద్ద ఎత్తున ఆందోళనకి పోతున్నారు. కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఉండాలని చెప్పి డిమాండు దీంట్లో ప్రధానంగా ఉంది. నేషనల్ ఫ్లోర్ వేజ్ అనేది రోజుకు నూట డెబ్బై ఎనిమిది రూపాయల చొప్పున నాలుగు వేల ఆరు వందల యాభై రూపాయలు కనీస వేతనం ఉండాలని చెప్పి జాతీయ స్థాయిలో ఒక నిర్ణయం జరిగింది. దీని మీద ఒక ప్రకటన అయినా వస్తుంది, మార్పు ఉంటుంది, దాన్ని పెంచేమైనా ప్రకటన చేస్తారేమో అని చెప్పి భావించినటువంటి సామాన్యులు, కార్మికుల గురించి గురించి కూడా దీంట్లో ప్రస్తావన లేకపోవడం. పన్నెండో తారీఖున కోట్లాది మంది కష్టజీవులు, కార్మికులు, రైతాంగం దాదాపు యాభై కోట్ల మంది పాల్గొనేటువంటి సమ్మె కళ్ళెదురుగా కనపడుతుంటే కనీసం దాని ఉపశమనం కల్పించడానికో తీవ్రతను తగ్గించడం కోసం ఏదైనా ప్రకటన ఉంటుంది అని చెప్పి ఆలోచి ఆశించారు. అదేమాత్రం కనపడకపోవడం అనేది దీంట్లో ఒక లోపంగా మనం భావించవచ్చు. నేల వదిలి సాము చేసే కార్యక్రమం ఈ బడ్జెట్లో కూడా చాలా క్లియర్గా కనిపిస్తోంది. పండిత ప్రకర్షణను, పండిత చర్చలు, ఇదేదో చాలా గొప్పది, ఈ చాలా బ్రహ్మాండం అన్నటువంటి పెద్ద మనుషులు ఎక్కువ మంది తయారైపోయినారు. యూట్యూబ్ ఛానల్స్లో, టీవీ ఛానల్స్లో ఇదే రకమైనటువంటి డిబేట్లు నడుస్తున్నాయి. అసలు యాక్చువల్గా అంతర్జాతీయంగా వచ్చినటువంటి మార్పుల్ని, దేశీయంగా వచ్చినటువంటి మార్పుల్ని దృష్టిలో పెట్టుకున్నప్పుడు ఈ దేశానికి తోడ్పడేటువంటి పద్ధతిలో ఈ బడ్జెట్ ఏ రకంగా లేదు. సామాన్యుడి శక్తి పెంచడానికంటే కూడా సామాన్యుడి నడ్డి విరచడానికి తోడ్పడే సాధనంగా ఈ బడ్జెట్ ఉందనేది చాలా స్పష్టంగా కనిపిస్తోంది. ఇది కూడా మనం దృష్టిలో పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అదే మాదిరి ఒక ప్రధానమైనటువంటి సమస్య మనం గమనించాల్సింది ఏమనంటే, పన్ను ఎగవేతదారులకు జైలు శిక్ష నుంచి మినహాయింపు అని చెప్పి ప్రకటన నిర్మలా సీతారామన్ గారు చేశారు. పన్ను ఎగవేతదారులు పెద్ద పెద్ద వాళ్లే, లక్షల కోట్లు అంటే వెంటనే సామాన్యుడి గురించి ఆలోచిస్తారు. లక్షల కోట్ల రూపాయల ఎగవేతదారులు ఇప్పటికీ విజయమాల్యని ఈ దేశానికి తీసుకొని రాలేకపోతున్నారు, లలిత్ మోడీని ఈ దేశానికి తీసుకొని రాలేకపోతున్నారు. చాలామంది ఈ దేశ సంపదని, మనకు ప్రభుత్వానికి చెందాల్సినటువంటి సంపదని కట్టకుండా బ్యాంకులకి ఎగ్గొట్టేసి లేదా తీవ్రమైనటువంటి నష్టం ప్రభుత్వానికి చేసి దేశ విదేశాల్లో చలామణి అవుతున్నటువంటి వీళ్ళకందరికీ ఇక మీద జైలు శిక్షలు లేవు, దర్జాగా మీరు వచ్చేయండి అన్నట్టుగా ఉంది తప్ప ఉపయోగపడేటట్టుగా లేదు. ఇది ఒక రకంగా చెప్పాలంటే పూర్తిగా నిరాశపరిచినటువంటి బడ్జెట్. ఇది గమనంలో పెట్టుకోవాలి. అదే మాదిరి ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి చాలా ఎక్స్పెక్టేషన్స్ ఈ బడ్జెట్ మీద పెట్టుకున్నారు. దురదృష్టం ఏంటంటే ఈ బడ్జెట్లో ఆంధ్ర రాష్ట్రానికి ఉపయోగపడే ఒక్కటంటే ఒక్క మాట వినపడలేదు. గత బడ్జెట్లోనైనా కనీసం కొన్ని ప్రస్తావనలైనా చేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రధానమంత్రి గారిని, ఆర్థిక మంత్రి గారిని, ఇంకొక అరడజన్ మంది మంత్రుల్ని కలిసి మా రాష్ట్రానికి మేలు చేయండి మేలు చేయండి అని అడిగినా సరే కనికరం ప్రదర్శించలేదు. ఆంధ్రప్రదేశ్ అన్న మాట కనీసం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఫలానా సాయం చేస్తున్నాం అన్నటువంటి మాట వినకపోవడం అనేది ఈ బడ్జెట్లో ప్రత్యేకంగా కనిపిస్తుంది. విభజన చట్ట హామీల ప్రకారం ఇవ్వాల్సినటువంటి వాటికి నిధుల కేటాయింపుల విషయం కూడా ఒక స్పష్టమైనటువంటి ప్రకటన లేదు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరో సంవత్సరానికి బడ్జెట్లో డెబ్బై మూడు వేల కోట్ల రూపాయలు మన వాటాగా వస్తాయని చెప్పి మన రాష్ట్ర ప్రభుత్వం అంచనా వేస్తే వచ్చినటువంటి నిధులు ఎంత అంటే నలభై ఒక్క వేల నూట యాభై మూడు కోట్లు వచ్చాయి. స దాదాపు సగం ఎగ్గొట్టేసినటువంటి పరిస్థితి ఉంది. ఈ బడ్జెట్లోనైనా ఏమన్నా ఒక స్పష్టమైనటువంటి ప్రకటనలు వస్తాయంటే అది కూడా ఏమీ లేదు. విశాఖ రైల్వే జోన్ గురించి ప్రస్తావన లేదు, విశాఖ ఉక్కు గురించి ప్రస్తావన లేదు, ఎన్ఐటీల గురించి లేదు. అంటే జాతీయ విద్యా సంస్థల్లో నిట్ కానీ, ఐఐటి కానీ, ఐఐఎం కానీ, ఐసర్ కానీ, ట్రిపుల్ IT కానీ, గిరిజన యూనివర్సిటీ, సెంట్రల్ యూనివర్సిటీ ఏమి జాతీయ విద్యా సంస్థల ప్రస్తావన లేదు. దుగరాజపట్నం పోర్టు గురించి ప్రస్తావన లేదు, కడప స్టీల్ ప్లాంట్ గురించి లేదు, వైజాగ్ స్టీల్ ప్లాంట్ గురించి లేదు, ఎయిమ్స్ గురించి లేదు. వెనుకబడిన జిల్లాలని ఆదుకుంటారు రాయలసీమ లాంటి, ఉత్తరాంధ్ర లాంటి, ప్రకాశం జిల్లా లాంటి ప్రాంతాలంటే మొత్తం ఎక్కడా ప్రస్తావన కూడా లేదు. నిధులు లేవు, నీళ్లు కూడా లేవు. మనకి ఈరోజు ఆ రకమైనటువంటి పరిస్థితి ఉంది. అట్లాంటి నీళ్లు కూడా లేనటువంటి నీటిపారుదల శాఖ రంగాన్ని ఏమైనా స్ట్రెంథన్ చేయడానికి తోడ్పడతారేమో అనుకుంటే అది కూడా లేదు. రెండు లక్షల కోట్ల రూపాయలు కావాలి ఈ రోజున ఆంధ్ర రాష్ట్రంలో పెండింగ్లో ఉన్నటువంటి ప్రాజెక్టుల నిర్మాణం పూర్తి కావాలనంటే. గత ఏడాది ఆరు వేల రెండు వందల కోట్ల రూపాయలు ఇచ్చారు. ఈ ఏడాది అసలు మాట మాత్రం కూడా ఏమీ ప్రకటన కూడా చేయలేదు. మామూలుగా విధిల్చే కార్యక్రమం చేస్తారు, ఎంతో కొంత ఇస్తారు, కానీ ప్రయారిటీస్ ఈరోజు ఆంధ్ర రాష్ట్రానికి ప్రయారిటీగా అనుకున్నప్పుడు ఏమనంటే ఇవి ప్రాజెక్టులు, పోలవరం ప్రధానమైంది, అమరావతి రాజధాని ప్రధానమైంది, వెనుకబడిన ప్రాంతాలకి నిధుల కేటాయింపు ప్రధానమైంది, రైల్వే జోన్ ప్రధానమైంది, విభజిత చట్టంలో ఏమైతే పేర్కొన్నా అట్లాంటివన్నీ ప్రధానం. వాటన్నిటి గురించి ప్రస్తావనలు, కేటాయింపులు ప్రత్యేకంగా ఇంత కేటాయింపులు అన్నటువంటిది ఏమీ లేదు. ఏడు హై స్పీడ్ రైళ్లని ప్రకటన చేశారు. ఒక్కటైనా ఆంధ్ర రాష్ట్రంలో నడిచే ట్రైన్ ఉందా? లేదా చెన్నై బెంగళూరు ఇట్లా ఆంధ్ర రాష్ట్రం మీదుగా ఒకటి రెండు జిల్లాల మీదుగా పోయేది మినహా ఇంకెక్కడుంది? హై స్పీడ్ రైలు కూడా మనకు కేటాయించినటువంటి పరిస్థితి. మా అండతోనే కేంద్ర ప్రభుత్వం నడుస్తోందని చెప్పి కూటమి పెద్దలు జబ్బలు జరుచుకోవడం తప్ప ఇక్కడ ఏ రకమైనటువంటి కేటాయింపులు లేకపోవడం అనేది ఒక దురదృష్టకరమైనటువంటి పరిణామంగా మనం గమనించవచ్చు. అదే మాదిరి మున్సిపల్ రంగానికి సంబంధించి పట్టణ ప్రాంతాల్లో ఆఖరికి గతంలో పదహారు వందల కోట్లు కేటాయిస్తే అమరావతి రాజధానికి కూడా దాంట్లోనే ఖర్చు పెట్టుకున్నాను. పట్టణీకరణని బాగా పెంచాలి అనేది బడ్జెట్లో కాన్సెప్ట్గా చెప్పారు. అమరావతిని దాంట్లో చూపించి ప్రత్యేకంగా ప్రకటన చేసి ఉండొచ్చు. లేదా విజయవాడ, విశా విశాఖ, తిరుపతి, విజయవాడ, గుంటూరు లాంటి ముఖ్యమైనటువంటి పట్టణాలన్నీ వీటికి గురించి ప్రస్తావన చేసి ఉండొచ్చు. కానీ ఆ రకమైనటువంటి ప్రస్తావనలు ఏమీ లేకపోవడం అనేది ఒక విచారకరం. పోలవరానికి కూడా బాధ్యత కేంద్ర ప్రభుత్వందే, కానీ కేటాయింపులు లేవు, చాలీ చాలని నిధులు, చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉంటే దాని గురించి కూడా ఏ రకమైనటువంటి ప్రకటన లేకపోవడం అనేది చాలా మోసపూరితంగా, ముఖ్యంగా మన రాష్ట్రం పట్ల ఒక వివక్ష, ఊరికే మాటలు తప్ప ఏ రకంగానూ మనకు తోడ్పడేటట్టుగా ఈ బడ్జెట్లో కేటాయింపులు లేవు అని చాలా స్పష్టంగా కనిపిస్తుంది. రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు బడ్జెట్ పూర్తిగా సామాన్యుడిని నిరాశపరిచే బడ్జెట్, ఆంధ్ర రాష్ట్రాన్ని దగా చేసినటువంటి బడ్జెట్గా భావించాలి అని చెప్పి నేను భావిస్తున్నాను.